హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము కొత్త మెథడ్లో రవ్వ లడ్డూలు ప్రిపేర్ చేసుకుందాము. ఈ రవ్వ లడ్డూలు మనకి సాఫ్ట్గా సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. మరి రవ్వ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దాము.
ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి 1 కప్పు షుగర్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 యాలకులు వేసేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని షుగర్ని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 1 కప్పు బొంబాయి రవ్వ వేసేసుకొని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ లైట్ పింకిష్ కలర్ వచ్చేంత వరకు ఈ రవ్వను వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న రవ్వని ఇప్పుడు మనం వేరొక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల పాలు పోసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి ఈ రవ్వని 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని పాలల్లో నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఎండు కొబ్బరి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని కూడా కలుపుకుంటూ పింకిష్ కలర్లోకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. కొబ్బరి పొడి ఇలా లైట్ పింక్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి పొడిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ముందుగా కొంచెం నెయ్యి వేసేసుకోవాలి. నేను మొత్తం రవ్వ లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ కప్పు నెయ్యి వేసుకుంటున్నా, అందుకే ముందుగా కొంచెం నెయ్యి వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న బాదాము, కాజు వేసేసుకోవాలి. ముందుగా డ్రై ఫ్రూట్స్ని వేయించేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కిస్మిస్ వేసేసుకొని కిస్మిస్ కూడా కాసేపు వేయించేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఇందాక మనము పాలలో నానబెట్టేసుకున్న రవ్వను వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వను కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో దగ్గరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ దగ్గరగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల నెయ్యి వేసేసుకొని మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకోవాలి. ఇదే విధంగా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ రవ్వ పొడి పొడిగా ఫ్రై చేసుకున్న తర్వాత చూద్దాం. 15 నిమిషాల తర్వాత చూడండి, మనకి ఈ విధంగా రవ్వ పొడి పొడిగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
రవ్వని మనం ఈ విధంగా పొడి పొడిగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగైతేనే లడ్డు మనకు టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేయించుకున్న రవ్వని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక బేసన్ తీసేసుకొని వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న కొబ్బరి పొడి, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనము లడ్డూలాగా చుట్టేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో చుట్టుకోవాలి. చూడండి, లడ్డూలు సాఫ్ట్గా సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయి. ఇదే విధంగా మిగిలిన లడ్డూలు చుట్టుకున్నాక చూద్దాం. ఓకేనండి, ఫైనల్లీ మనకు సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉండే రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ఒకసారి ఈ మెథడ్లో మీరు కూడా లడ్డూలు ప్రిపేర్ చేసుకోండి. సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. అలా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో. మరి రవ్వ లడ్డు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.